సాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః
వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాః
భగవాన్ భగహానంది వనమాలి హలాయుధః
ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమః
సుధన్వాఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః శయః
గోవిందో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః
నివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా
తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం
శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం
శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్.
కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ కూర్మనారాయణాయ నమః.
శ్రీ కూర్మనారాయణాయ నమః.
ఓం శ్రీ వరాహ స్వామినే నమః. ముక్తినాథు ఇవన్నీ కూడా ఉత్తరంలో ఉన్నాయి. దేవప్రయాగ, అయోధ్య, నైమిషారణ్యం, ముక్తినాథు ఇవన్నీ కూడా ఉత్తరంలో ఉన్నాయి. తొమ్మిది. మనకు భారతదేశంలో నూట ఆరు మాత్రమే మనం దర్శించుకోగలం. ఒకటి నేపాల్ దేశంలో ఉంది, దాంతో కలిపి నూట ఆరు. రెండు దివ్య దేశాలు పైన ఉంటాయి. ఒకటి పరమపదం, రెండవది తిరుప్పార్కడ క్షీరాబ్ది. ఆ క్షీరాబ్ది పెరుమాలని ఈరోజు మనం ఇక్కడ స్మరించుకుంటున్నాం. ఎనభై రెండు దివ్య దేశాలు తమిళనాడులో ఉన్నవి, పదమూడు దివ్య దేశాలు కేరళలో ఉన్నవి, ఆంధ్రలో రెండు దివ్య దేశాలు. ఏమిటవి?
తిరుమల, జై శ్రీమన్నారాయణ.
ఒకటి తిరుమల నారాయణ. నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఈరోజు నూట ఏడవ దివ్యదేశాన్ని జ్యోతి వెంకటాచార్యులు, శ్రీతేజ, శ్రీరామ్ వారందరూ కూడా ఈరోజు మంగళాశాసనం చేస్తున్నాం. ఉపనయన సందర్భంగా ఒకసారి నామం చెప్పుకుందాం, చెప్పండి. ఓం క్షీరాబ్ది నివాసాయ క్షీరాబ్ది పుత్రిక సమేతాయ వ్యూహ వాసుదేవాయ
క్షీరాబ్ది నివాసాయ క్షీరాబ్ది పుత్రిక సమేతాయ వాసుదేవాయ నమః.
నమః. ఈశానాం జగదోస్య వెంకటపతే విష్ణు శ్రీ తద్వక్షస్థలవాసనిష్కాంతక్షాంత సంవర్ధిని పద్మాలంకృత పాణిపల్లవికా పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాత.
ఓం తప్తకాంచనభూషణాయ నమః. ఓం హరివక్రాయ నమః. ఓం హరిప్రియాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ.